కష్టాలను జయించి విజయాన్ని సొంతం చేసుకున్న కథ కర్నూలు జిల్లా రైతు ఆనంద్ జీవితం. ఆనంద్ ఒక మధ్యతరగతి రైతు కుమారుడు. చదువులో మెరుగైన ప్రదర్శన కనబర్చి ఎంబీఏ పూర్తి చేసి బెంగళూరులో ఉద్యోగం చేసేవాడు. కానీ కరోనా మహమ్మారి అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఉద్యోగం పోయింది, ఆదాయం ఆగిపోయింది. చివరికి తన స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. చేతిలో ఉన్నవి కేవలం రెండు ఎకరాల పొలం, గొప్ప కలలు, ఇంకా తిరిగి నిలబడాలనే సంకల్పం. తన పొలాన్ని అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్న ఆనంద్ మొదట అనేక తప్పిదాలు చేశాడు. వ్యవసాయం సులభం అనుకున్నాడు, కానీ వాస్తవం కఠినం. ఎన్నో కష్టాల కోర్చి నష్టాలను ఎదుర్కొన్నాడు. అయితే హారమెత్తలేదు. రైతు సాధికార సంస్థ ద్వారా ప్రకృతి వ్యవసాయాన్ని నేర్చుకున్నాడు. రసాయనాలతో కాకుండా ప్రకృతి సిద్ధమైన విధానాలతో భూమిని సస్యశ్యామలం చేసుకోవడం ప్రారంభించాడు. ప్రధానంగా మునగ సాగు, నలభై రకాల అంతర పంటలు, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు అందించే కొత్త వ్యవసాయ పద్ధతులు. తన పొలం ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది. భూమి జీవం తెచ్చుకుంది. కృషి ఎప్పుడూ వృధా కాదన్నట్టు ఆనంద్ వ్యవసాయం విజయవంతమైంది. ఇప్పుడు ప్రతిరోజు వెయ్యి రూపాయలకు పైగా ఆదాయం వస్తోంది. కుటుంబం స్వయంగా ఆరోగ్యకరమైన ఆహారం తింటుంది. స్వయం ప్రతిపత్తి, ఆర్థిక స్థిరత్వం ఇవన్నీ తన కష్టానికి ఫలితాలు. అవకాశాల కోసం ఊళ్లకు వెళ్లాల్సిన అవసరం లేదు. మన నేలలోనే అపారమైన అవకాశాలు ఉన్నాయి. మనం వాటిని వినియోగించుకోవాలంతే. ఆనంద్ తన జీవితంతో నిరూపించాడు. కష్టపడితే మన భూమినే మనకు భరోసా ఇస్తుంది. అతని ప్రయాణం నేటి యువ రైతులకు స్ఫూర్తి.